నైమిశారణ్యం భారతదేశంలోని ఒక ప్రాంతం. ఇదే ప్రాంతం మునులు తపస్సు చేసుకోవడం కోసం ఒక చక్కటి ప్రాంతాన్ని సూచించమన్నప్పుడు బ్రహ్మ ఆ ప్రాంతంలో తపస్సు చేసుకోమని సూచించి ఆ ప్రాంతాన్ని వారికి ఇచ్చాడనేది బ్రహ్మప్రసాదంగా భావించేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇప్పుడు సనాతన ధర్మం పేరిట ధార్మిక కార్యక్రమాలు పుంజుకుంటున్నాయి. బ్రహ్మ వరమిచ్చిన, మునులు తపస్సు చేసిన ఆ కోణంలో ఆ ప్రాంతానికి ఉన్న ప్రాచు ప్రాచుర్య ప్రాచుర్యం రీత్యా, ప్రాముఖ్యత రీత్యా, ప్రాశస్త్యం రీత్యా సనాతన ధర్మం పేరుతో అక్కడ కార్యక్రమాలు ఇప్పుడున్న వాళ్ళు చేసిన ఈ మొత్తం యొక్క లక్ష్యం ఏమై ఉండాలి? కొంతమంది కన్నీళ్ళకు కారణమయ్యేటువంటి ధర్మాన్ని పుట్టించడం కోసం, ధర్మాన్ని నిర్మించడం కోసం మునులు తపస్సు చేశారా, లేక అందుకు భిన్నమైన దానికోసం చేశారా? ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలు మొత్తం గతం నుంచి సమీక్షించుకుంటూ జనం బాధలు పోవడానికి, అందరూ సమానంగా ఉండడానికి ఆ ప్రాతిపదికన ఆధ్యాత్మిక అనే ఒక కోణం ముందుకు రావడానికి అనుగుణంగా జరుగుతుందా, లేదా కేవలం నైమిశారణ్యం అనే ప్రాంతానికి ధార్మిక గ్రంథాల రీత్యా ఒక ప్రాశస్త్యం ఉంది కనుక దాన్ని ఆసరా చేసుకుని ఒక వ్యాపార దృష్టికోణంలో కొంతమంది పెత్తనం ముందుకు తీసుకువెళ్ళే దృష్టికోణంలో దోపిడీని, పీడనని పెంచే దృష్టికోణంలో జరుగుతూ ఉందా? సర్వే జనా సుఖినో భవంతు అన్న మాటకి ధార్మిక గ్రంథాల్లో, సనాతన ధార్మిక గ్రంథాల్లో ఉన్న మాటకి ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలి. ఆ ధర్మం పేరు చెప్పుకుంటున్న వాళ్ళు గుర్తుంచుకోవాలని సనాతన సామ్యవాద మఠం తెలియజేస్తోంది.